ఉంటారు, కొడతారు, మాట్లాడతారు ఇట్లా. సత్య స్వరూపము చూపించినావు, అందులో స్థిరము చేపించినావు, నీ నామము నేను ఎప్పుడు మరువా. గురుదేవుడా, నీ నామము నేను ఎలా ఉన్నంత మట్టుకు నీ నామము నేను మర్చేటోని గాను. అంత దృఢము భావన ఉంటేనే అందే మన కళ్యాణం అవుతుంది. ఇట్లనేనట ఇద్దరు ఆలుమగలు ఉండే.
ఆ!
అయితే ఆమె సత్సంగాలు చేస్తుండే.
ఆ!
ఆమె యాడన్నా సాధులు రాని, సంతులు రాని, గురువులు రాని, యాడ ప్రవచనాలు భజనలు యాడ ఉంటే ఆడికి పోతుండే, సత్సంగాలు చేస్తుండే ఆమె. అయితే అదే అంటుండే, మరి నువ్వు మరి సత్సంగాలు చేస్తే ఏమైతాయి మరి?
ఆ!
అదే సత్సంగాలు చేస్తేనే మనకు మనసు తీరం ఉంటుంది, శాంతి దొరుకుతుంది, అన్ని దళాల సుఖము శాంతి ఉంటుంది. ఏ నాకుతో కాదు, నువ్వే చేసుకోకు.
ఆ!
కానీ ఎప్పుడు దాని నెంబర్ చదువుతుండే మొగ నెంబర్. అదే సత్సంగం ఒక్క పారైతే నువ్వు ఇను చూడు పోయి ఇంటే నీకు అర్థమవుతుంది.
ఆ! ఆ!
కానీ అయిన ఇద్దాం, కానీ ఇప్పుడు ఏమైంది? కానీ ఇప్పుడు ఏమైంది? కానీ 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 నువ్వు ఒకనాడు బీమారు పడ్డా, ఆయన బీమారు పడ్డాడు.
ఆ!
అయితే డాక్టర్ దొరికొచ్చా, డాక్టర్ రాసిచ్చా, గోళీలు మందులన్నీ రాసిచ్చా. ఇక ఈ టైంకు ఈ టైంకు గోళీలు మందులు ఇవి అని చెప్పా.
ఆ!
అది మెడికల్కి పోయింది, మందులు తీసుకొచ్చింది, బీరువాలో పెట్టించింది,
ఆ! వచ్చింది. అయ్యో రామా! ఇరవై వేలు తక్కువైతదా రోగం?
బీరువాలో పెట్టించింది.
ఆ!
ఈడ అంటున్నాడు, అరే అరే మందులు రాసిచ్చిన మందులు ఎటు ఏ ఏం చేసినావు? ఆ మందులు రెండు పూటలు మూడు పూటలు తినని నాకు చెప్పిన మందులు నాకు ఇయ్యవు, కానీ ఇత్తగా కానీ ఇప్పుడు చస్తున్నావు నువ్వు,
పెట్టినా. ఆ! చెప్తున్నా అంటుంది.
టైం ఉన్నది కదా నీకు, దానికి టైం ఉండదు, దీనికి టైం.
రాసి పెట్టింది అన్నట్టు ఇక. ఆ సత్సంగం పోనందుకు అట్లా చేస్తుంది అన్నట్టు ఇక. ఆ! సత్సంగం పోనందుకు చెప్పినప్పుడు పోలేదు.
నువ్వు ఇప్పుడు చత్తలేవు కదా,
ఆ! సజ్జనప్పుడు సజ్జనప్పుడు ఇస్తుంది.
కానీ
ఆ!
అప్పుడు అది నేను చచ్చినాక ఇస్తావా, నువ్వు చావవు కదా.
ఆ!
ఆ.
అందుకు కానీ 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 సత్సంగానికి అంత వాయి చేస్తున్నావు, మరి నువ్వు సావా కాదు.
ఆ.
ఇప్పుడు ఇప్పుడు ఏ అవసరం ఉన్నాయి గోళీలు తిని?
ఆ.
ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారు.
ఉంటారు.
అందుకు ఇద్దరు ఆలు మొగలు సత్సంగాలు చేస్తే గురుబోధ అయితే అయితే ఆడ మంచిగా సుఖము శాంతి ఉన్నది.
ఆ.
ఒక మొగోడైండు ఆడిది కాకపాయ అదొక గారె అంపు దుంపు అంటే ఒక గారె నిదానం అది ఒక్క గారె అంపు ఉంటుంది, అది కట్లంనే ఊపేస్తుంది.
ఆడేమో కాదు. గట్ల. అంతే.
రెండు గారె సమానం ఉంటే మంచిగా నడుస్తాయి బండి.
ఓ. ఓ.
ఒక గాయ ఒక గారెనేమో డొప్ప ఉన్నది, ఒక గారె నిదానం ఉన్నది. ఆ డొప్ప ఉన్నది నిదానం దాన్ని కూడా అది కూడా.
అటాక్ కథ అటాక్ చేస్తుంటారు అది.
అందుకు గురుబోధ ఇద్దరు కావాలి. ఆరు మొగలు ఇద్దరైతే గురువు మాటలు ఇన్ని ఆ తీరు మన స్వభావం గుణం చేస్తే అలా సుఖం ఏం తక్కువ లేదు. సుఖం ఈయనే ఉన్నది, ఎక్కడేం లేదు. సుఖము శాంతి అంతా ఈయనే ఉన్నది. ఇక గురు మొగడైంది పెళ్ళం కాకపాయ, పెళ్ళమైంది మొగడు కాకపాయ.
అట్లా ఉన్నారు స్వామి, అలా ఉన్నారు అంటున్నా.
ఉన్నారు బాగా బాల్యత మంది ఉన్నారు.
మా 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 దగ్గర కూడా ఉన్నారు అట్లా, అమ్మ దగ్గర కూడా ఉన్నారు.
అది దోడైతాయా?
కరెక్ట్ అవుతుంది.
కాదు
ఎట్లంటే ఇక ఇక్కడ పోతుంటారు, ఇక ఇది ఇక్కడ అవుతుంటారు.
కాదు, దోడరాదు.
కాదు కాదు కాదు.
కరెక్ట్ ఉండదు అన్నట్టు.
ఇద్దరు సమానం అయితేనే అలా ఏమన్నా ఉన్నది. లేదా మొగడు ఇక్కడ దిగుతాడు, పెళ్ళమాట దిగుతాడు.
ఆ, భార్య అక్కడ పోతుంది, భార్య అక్కడ ఇక్కడ పోతాడు. అట్లయితే
అందుకు ఇద్దరు బోధ తీసుకొని ఇద్దరు గురు ముందు అక్కడ కూర్చుండి ఇద్దరు మాటలు విని ఇద్దరు ఆ తీరు పట్టుకుంటేనే మనది ఏమన్నా కళ్యాణం ఉన్నది.
వాళ్ళకు మంచిగా సౌఖ్యం ఉంటుంది.
ఏమిటి ఇట్లనేనట. ఒక మహారాజు తిరుక్కుంటా తిరుక్కుంటా ఒక ఊళ్ళోకి వచ్చిండు. అయితే ఆమె అలుకు తల్లుతుండేనట.
అంట్లో ఆ,
కోడలు కోడలి పిల్ల అలుకు తల్లుతుండే.
చూడు.
అయితే మహారాజు వచ్చి నిలబడ్డాడు, భిక్షాండి అనుకుంటా.
ఆ, ఆ,
అయితే ఆ కోడలికు పిల్లకు అడుగుతున్నాడు మహారాజు,
ఆ,
బాయి నీది వయం ఎంత ఉన్నది?
ఆ.
ఆ కోడలి పిల్లకు అడుగుతున్నాడు మహారాజు, బాయి నీ వయ వయస్సు ఎంత ఉన్నది?
వయసు అది.
నా వయస్సు పన్నెండు ఏళ్ళు ఉన్నది.
ఆ,
ఎంత ఉన్నది?
పన్నెండు
పన్నెండు.
పన్నెండు ఏళ్ళు. నీ మొగని వయసు ఎంత ఉన్నది? ఐదేళ్ళు. ఎంత?
ఐదేళ్ళు చెప్పింది.
ఐదు.
ఐదేళ్ళు. మీ అత్తది ఎంత ఎన్ని ఏళ్ళు ఉన్నది?
ఆ,
రెండేళ్ళు ఉన్నది.
ఆ, అంత తక్కువ ఉంది అన్నట్టు.
మీ మామది ఎన్నేళ్ళు? మా మామ పుట్టలేదు.
అంటే మంత్రం తీసుకోలేరు అన్నట్టు మీరు అర్థం అక్కడ. శిష్యు దగ్గరికి పోలేరు అని అర్థం స్వామి.
అయితే మామ సూర్యుకింద కూర్చుండే ఉండే మామ
ఆ, బయట కూర్చో కూర్చున్నాడు.
మహారాజు కూర్చుండే, ఆ మామ ఉన్నాడు కూర్చుండాడా ఇంటున్నాడు ఇలా మాటలు.
ఏ.
దీనికి అక్కలు ఉన్నాయా మామ పుట్టండి, నా నా కొడుకు ఎట్లా పుట్టా, కొడుకు పుట్టది కోడలు ఎట్లా వచ్చా, దీనికి అక్కలు ఉన్నాయా లేదా, ఏమంటున్నా ఏం లేదు, దానికి సోయి ఉన్నాయా లేదా,
ఇది ఎట్లా? ఆ.
లేదు మరి ఇప్పుడు.
నీకేమో అక్కలు ఉన్నాయా లేదా అది అప్పుడే అడుగు అంటున్నాడు కోడలకు, నీకు సోయి ఉందా లేదా, నువ్వేం మాట్లాడుతున్నావు అంటే.
నువ్వేం మాట్లాడుతున్నావు?
ఆ.
అప్పుడు మహారాజు అంటాడు, అరే ఆగు భయ్, నీ ఎందుకు కో కోపపడుతున్నావు, ఏం మాట్లాడు అడుగు, మంచిగా అడుగు, ఏం అడుగుతారో మంచిగా.
మామ పుట్టలేదు.
మరి బాగానే మధ్య నువ్వు పన్నెండేట్లు ఎట్లా? ఆ మహారాజు అడుగుతున్నా, నువ్వు పన్నెండేళ్ళు నీకెట్లా, మొగనికి ఐదేళ్ళు ఎట్లా, మీ అత్తకు రెండేళ్ళు ఎట్లా, మామ పుట్టలే ఎట్లా, అది చెప్పు.
ఆ. ఎట్లా? రెండేళ్ళు ఎట్లా? లేదు పుట్టంది అది. ఆ, ఎట్లా చెప్పు?
ఆ.
అప్పుడు అంటున్నది అది, చూడబట్టా నేను ఉపదేశమై పన్నెండేళ్ళు అయింది.
రెండేళ్ళు అవుతుంది అది.
ఇది కరణే. ఇప్పుడు తల్లిదండ్రులతో పుట్టింది అదే ఒక్కది జన్మమే, ఆ జన్మకు అర్థం లేదు.
ఆ, జన్మ ఆ జన్మ. ఆ, ఇది.
తల్లిదండ్రి పుట్టిన పుట్టించిన జన్మంకు అర్థం లేదు. ఎప్పుడైతే గురు పాదం పట్టినో ఆడికెళ్ళి నీది జీవితంది అర్థం. అర్థమనా? గురువు పాదం ఎప్పుడైతే పడుతున్నావో అప్పటి తండ్రి నీది ఏమన్నా
ఆ.
కళ్యాణ మార్గము దొరుకుతుంది. నువ్వు ఆ తల్లిదండ్రి పుట్టించిన వాళ్ళు దాంతో నీకేమో లాభం కాలే, లాభం కాలే, నుస్తాను కాలే, ఏం కాలే,
అది.
ఏం కాదు.
అవి దేవతలన్నీ వట్టిగానే పోయినాయి.
ఆ.
అంటే అదే అన్నది పన్నెండు నేను నేను బోధ తీసుకొని, మరి నా మొగడు ఐదేళ్ళ బోధ తీసుకొని, మా అత్త రెండేళ్ళైంది బోధ తీసుకొని, మా మామ తీసుకొని.
తీసుకొని వెళ్ళాడు. అందుకోసం సున్నా పుట్టంది అని చెప్పింది.
పుట్టనులే.
అంతే చెప్పింది.
అందుకు ప్రతి మనిషికి తల్లిదండ్రి పుట్టించిన దాన్ని మనకు తల్లిదండ్రి దేవుళ్ళే, వాళ్ళు పుట్టిస్తేనే మనం పుట్టినాము,
అవును.
వాళ్ళు దేవుళ్ళే. కానీ వాళ్ళు మనకు కళ చేసే మార్గం అది చూపండి.
చెప్పు.
వాళ్ళు మనకు ధనం సంపాదించేయాలా, ప్రపంచం ఇట్లా చేయాలా, అట్లా గబ్బి నేర్పిల్లు. కళ్యాణ మార్గము, మోక్ష మార్గము, పరమాత్మ మార్గం కోసానికి గురు.
మోక్ష మార్గం చెప్పాలి.